Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో బ్రెడ్తో గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా గులాబ్ జామున్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎన్నిసార్లు చేసినా కూడా బాల్స్ చేసేటప్పుడు క్రాక్స్ రావడం, ఆయిల్లో వేయగానే విడిపోవడం అవుతుంటుంది. సో పర్ఫెక్ట్గా చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఎలాంటి డౌట్ లేకుండా పర్ఫెక్ట్గా తొందరగా ప్రిపేర్ చేయాలన్నప్పుడు ఇలా ఒకసారి బ్రెడ్తో గులాబ్ జామున్ చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా చేసుకోవచ్చు. సో ఈ సాఫ్ట్ అండ్ జ్యూసీ గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా నేను 10 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. నేను ఇక్కడ వైట్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేసి వైట్ బ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. ఈ బ్రౌన్ పార్ట్ కూడా యాడ్ చేస్తే మనకి బాల్స్ ప్రిపేర్ చేసినప్పుడు బాల్ టెక్స్చర్ అనేది సరిగా రాదు. ఇవి పడేయకుండా మనం స్నాక్ ఐటమ్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత మిక్సింగ్ జార్లో యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. లేదంటే చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 tablespoon milk powder add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ మీ దగ్గర ఉంటే కంపల్సరీ యాడ్ చేసుకోండి. దీనివల్ల మనకి టేస్ట్ కూడా నార్మల్ గులాబ్ జామ్లానే చాలా బాగా వస్తుంది. మిల్క్ పౌడర్ లేకపోతే ఓన్లీ బ్రెడ్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మీగడి ఉన్న పాలు యాడ్ చేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 10 బ్రెడ్స్కి టోటల్గా 1/4 కప్ మిల్క్ వరకు యాడ్ చేశాను. అంటే 7 to 8 tablespoons వరకు మిల్క్ పడతాయి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ సిరప్ కోసం 1 cup sugar, 1.5 cup water add చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఫ్లేవర్ కోసం 3 ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలర్ కోసం కొద్దిగా సాఫ్రాన్ యాడ్ చేస్తున్నాను. సాఫ్రాన్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక ఒక 6 to 7 minutes వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ మనకి తీగ పాకం రానవసరం లేదు, కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ పెట్టి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా నీట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా క్రాక్స్ ఏమీ లేకుండా బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. క్రాక్స్ అనేవి వస్తే ఆయిల్లో వేయగానే విడిపోతాయి. ఇప్పుడు రిమైనింగ్ బాల్స్ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. నేను తీసుకున్న 10 బ్రెడ్స్కి టోటల్గా 13 గులాబ్ జామ్ వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా ఈ బాల్స్ వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ బాల్స్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఆయిల్ మీడియం హీట్లోనే ఉండాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టేస్తే పైన కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, కానీ లోపల సరిగా ఫ్రై అవ్వదు. మధ్యలో ఇలా పైకి కిందకి మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు గులాబ్ జామ్ అంతా కూడా ఈవెన్గా ఒకే కలర్లో బాగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం డార్క్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేస్తున్నప్పుడు షుగర్ సిరప్ కొంచెం వేడిగా ఉండాలి. ఒకవేళ చల్లగా అయిపోయినట్టయితే షుగర్ సిరప్ మరొకసారి వేడి చేసుకొని అప్పుడు ఈ బాల్స్ యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయడం వల్ల గులాబ్ జామ్ లోపలి వరకు షుగర్ సిరప్ వెళ్ళి గులాబ్ జామ్ సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు ఒక 2 అవర్స్ తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, 2 అవర్స్ తర్వాత షుగర్ సిరప్ బాగా పట్టి గులాబ్ జామ్ సైజ్ అనేది డబల్ సైజులో అయ్యింది. ఈ టేస్టీ బ్రెడ్ గులాబ్ జామ్ మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో బ్రెడ్ ఉన్న ప్రతిసారి ఇలానే గులాబ్ జామ్ చేయాలనిపిస్తుంది. అంత సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేసినట్టయితే నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.